హాయ్ అండి, welcome to our channel Queens beauty and kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈరోజు నేను మీకు చూపించేస్తాను. బెండకాయ నార్మల్గా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ అన్నది యాడ్ చేసుకొని బెండకాయలను బాగా కుక్ చేసుకోవాలండి. బాగా మగ్గిపోయే వరకు బెండకాయలు అన్నది బాగా కుక్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ఈ బెండకాయలన్నింటిని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోనికి 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 1 స్పూన్ వరకు మినపప్పు, 1 స్పూన్ వరకు ఆవాలన్నది కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయ రెబ్బల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 కరివేపాకు రెమ్మలను కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని కూడా బాగా వేయించుకోవాలండి. ఈ పోపు అన్నది బాగా వేగిపోయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అన్నది తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అన్నది బాగా మగ్గినాయా లేదా అన్నది చెక్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులోనికి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒక పెద్ద సైజు అంత టమాటా తీసుకొని ఇలా పేస్ట్ కింద చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ అన్నది పడుతుందండి. 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, టమాటా అన్నది కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 స్పూన్స్ వరకు కారం అన్నది యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు మన ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అయినా, మనం బయట కొనుక్కున్న గరం మసాలా అయినా పర్వాలేదండి. ఒక స్పూన్ వరకు గరం మసాలా అన్నది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక కప్పు వరకు పెరుగు అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కల్ని, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకున్న తర్వాత మనం మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని తీసిన తర్వాత మనకి ఆయిల్ అన్నది పైకి కనిపిస్తూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులోనికి మనం వాటర్ అన్నది వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అన్నది సరిపోతుందండి, ఎందుకంటే మనం అన్నీ ముందే కుక్ చేసుకున్నాం ఆయిల్లో. అదేవిధంగా మనం బెండకాయలు కూడా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలా ఒక గ్లాస్ వాటర్ అన్నది వేసుకోవడం వల్ల మనకి కర్రీకి సరిపోతుందండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది బయటికి వచ్చే వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేస్తుంది. ఇలా గ్రేవీగా ఉంటుందండి కర్రీ అన్నది. మనకి రైస్లోని కానీ చపాతీలోని కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching అండి.